నా పేరు నీలా వెంకటేష్, నిరుద్యోగ జేఏసీ చైర్మన్. నేను బీఈడి తమ్ముళ్లకు ఒకటే హెచ్చరిస్తున్నా, తమ్ముళ్ళు మీరు తినుకుంటూ పుస్తకాల్లో పురుగుల్లాగా నాలుగు గదుల మధ్యలో, నాలుగు గోడల మధ్యలో కూర్చొని పుస్తకాల్లో చదువుకుంటూ కాలయాపన చేస్తే కనుక అది సరిపోదు. నువ్వు చదువుకుంటూనే బీఈడిలో ఇప్పటికీ దాదాపుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకు డెబ్బై శాతం అవకాశం, ప్రమోషన్లో అవకాశం ఉంటే ఫ్రెషర్గా చదువుకొని ఉద్యోగాలు కొట్టాలనుకున్న వాళ్ళకు థర్టీ పర్సెంట్ మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. థర్టీ పర్సెంట్ దేనికోసం, ఎవరి కోసం ఇస్తుంది? ఇలా లక్షల మంది నిరుద్యోగులు బీఈడీలు చేసి ఇవాళ ఉద్యోగాలు లేక, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు లేక చాలా ఇబ్బందులు గురవుతున్నాయి. గవర్నమెంట్ స్కూల్ అసిస్టెంట్లు లేక గవర్నమెంట్ స్కూళ్ళు నిర్వీర్యమైపోతున్నాయి. కాబట్టి తమ్ముళ్ళారా, మీకు ఒకటే హెచ్చరిస్తున్నా, మీరు చదువుకోవడమే కాదు, ఉద్యమాలలో మీ పోస్టుల గురించి మీరు కొట్లాడడానికి మీరు ముందుకు రావాలి. మీరు ఎప్పుడైతే బయటకు వచ్చి మీరు ఆర్ కృష్ణ గారితో మీరు ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం చేసి మీ ఉద్యోగాల నోటిఫికేషన్లు మీరు ఎప్పుడైతే సాధించుకోగలుగుతారో మీకు సెవెన్ ఎయిటీ పర్సెంట్ ఉద్యోగస్తులకు ట్వంటీ పర్సెంట్ అవకాశం ఇచ్చేలాగా జీవో మార్చాలి. జీవో మార్చకపోతే ఏది కాదు. గతంలో మన చంద్రబాబు నాయుడు తీసినటువంటి జీవో గవర్నమెంట్ ఎంప్లాయీలకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు రెండు సార్లు జీవో ప్రమోషన్ల కోసము ఎనభై శాతం వాళ్ళకి అవకాశం ఇచ్చిండు. ఇలా చదువుకొని ఫ్రెష్గా దాదాపు ఆరేడు లక్షల మంది బీఈడి చదువుకొని స్కూల్ అసిస్టెంట్ల పోస్టుల కోసం కొట్లాడుతున్నటువంటి మీకు మాత్రము థర్టీ పర్సెంట్ పోస్టులు ఏ విధంగా సరిపోతాయి? ఇలా పోస్టులు మన స్కూల్ మన పద పదకొండు వేలు డిఎస్సి నోటిఫికేషన్ వేస్తే జిల్లాకు ఒక స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా రాలేదు. అది మీరు ఆలోచించాలి. దాని గురించి ఆర్ కృష్ణ నేను కొట్లాడుతున్నాం. కానీ మీరు మాత్రము రూమ్లలో చాటింగ్లు చేసుకుంటా, ఫోన్లు చూసుకుంటా, కాలయాపన చేసుకుంటే మాత్రం మీకు ఉద్యోగాలు రావు. మీరు వెంటనే రేపు సోమవారం నాడు సోమాజిగూడలో ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఉంది, మీరందరూ కూడా రావాలి. అదేవిధంగా నెక్స్ట్ కార్యాచరణ మేము ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా బీఈడి రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక కమిటీ, కోర్ కమిటీ కూడా ఏర్పాటు చేద్దామని మీ అందరికీ హెచ్చరిస్తున్నా. మీరందరూ కూడా రావాలని మీకు పిలుపునిస్తున్నా.
Thank you అన్న, ధన్యవాదాలు.